దేశ రాజధాని ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో వాహనాల రద్దీని తగ్గించేందుకు దాదాపు 11,000 కోట్ల రూపాయలతో నిర్మించిన ద్వారకా expressway, urban extension road 2 ప్రాజెక్టులను ప్రధాని మోడీ ప్రారంభించారు. అనంతరం అక్కడ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన ప్రసంగించారు. తదుపరి వస్తు సేవల పన్ను సంస్కరణలను దీపావళికి ముందే అమల్లోకి తీసుకొచ్చేందుకు సహకరించాలంటూ రాష్ట్ర ప్రభుత్వాలకు ప్రధాని మోడీ విజ్ఞప్తి చేశారు. ప్రతిపాదిత సంస్కరణలు పేద, మధ్యతరగతి ప్రజలకు ప్రయోజనం చేకూరుస్తాయని అన్నారు. అదేవిధంగా చిన్న, భారీ వ్యాపారులకు కూడా మేలు చేస్తుందన్నారు. జీఎస్టీ చట్టాన్ని మరింత సరళీకరించాలని, పన్ను రేట్లను సవరించాలని కేంద్రం కృతనిశ్చయంతో ఉందని మోడీ పేర్కొన్నారు.